Congress పార్టీ అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చింది. అందులో వికలాంగులకు కూడా వాళ్ళకి ఆరు వేల పెన్షన్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. మళ్ళీ వాళ్ళు తిరగడానికి కూడా సైకిల్ మోటార్లు కూడా ఇస్తామని చెప్పిన ఈ Congress పార్టీ మరి ఇప్పటి వరకు దాదాపుగా రెండు సంవత్సరాల ఇక్కడ అధికారంలోకి వచ్చి మరి వాళ్ళకు పెన్షన్స్ ఇస్తున్నదా, వాళ్ళు ఉండడానికి ఏ విధంగా చూసుకుంటున్నది, అన్ని సొంత మనుషుల్లాగా చూసుకుంటామన్న ఈ పార్టీ మరి ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అయింది revanth reddy సర్కారు ఈ రాష్ట్రంలో రన్ చేయబట్టి మరి ఇప్పుడు వికలాంగుల పరిస్థితి ఏంటో వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరు?
వినోద్ కుమార్.
వినోద్ కుమార్. ఏంది మరి పరిస్థితి ఏంది, ఎక్కడ పోతున్నావు?
మాకైతే ఏం ఎక్కడ పోతుంది అక్కడ ఆనంద్ నగర్ రిక్షాలు ఇస్తున్నట్టు పోతుంది.
రిక్షా తీసినావు? రిక్షాలు, ఓకే.
ఆనంద్ నగర్ కాలేజీ ఖైరతాబాద్ కమిటీ కాడ అదే నాలుగు వేలు వస్తుంది అన్న.
మరి మా పెన్షన్ ఎంత వస్తుంది? నాలుగు వేలు.
అదే నాలుగు వేలు ఇస్తుంది.
ఎవరు చేసింది అది?
ఆయన ఈ kcr చేసింది.
kcr చేసింది. మరి revanth reddy ఎంత ఇస్తున్నాడు?
ఇస్తాను కానీ ఇంకా ఇవ్వలేడు.
ఎంత?
ఆరు వేలు ఇస్తానండి.
ఆరు వేలు ఇస్తున్నాడా? మరి నీకు రేషన్ కార్డు ఉందా?
లేదు, సైకిల్ బి ఇస్తున్నారు. ఆనంద్ నగర్ కాలేజీ రమ్మని చెప్పింది.
ఇల్లు ఉందా నీకు?
ఇల్లు అమ్మది ఉంది, రాలేదు.
అమ్మది ఉంది కానీ నీకు రాలే. నీకు ఇస్తామన్నారు కదా,
ఇస్తాన్నారు కానీ
రాలేదా?
రాలేదు.
Okay right. అన్న చెప్పన్నా, నీ పేరేం పేరు?
నా పేరు రామారావు.
రామారావు. ఏంది?
ఏమంటే ఇప్పుడు ఇస్తానని ఆయన రెండు సంవత్సరాలు అయింది. ఇస్తా ఇస్తానని ఇంతవరకు ఇవ్వలే. Congress కి ఒకసారి అవకాశం ఇచ్చి ఎట్లా చేయాలి పనులు? టకా టకా ఆడొకటి ఆడొకటి చేసి ఈయన రెండు చేసినట్టు చేసి చూపియాలి. అదే పింఛన్ ఎప్పుడైతే పింఛన్ ఒక రోజు ముందుకుంటే వేస్తున్నాడులే, నాలుగు వేలే వేస్తాడు.
ఎంత ఇస్తున్నాడు?
kcr ఇచ్చినంత ఇస్తాడు.
మరి ఎంత ఇస్తున్నాడు?
ఇప్పుడు ఆరు వేలు ఇస్తాను నెక్కినా వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేస్తా అన్నాడు. ఇంతవరకు చేయలే. ఇక చేస్తాడేమో చూడాలి. ఇప్పుడు మళ్ళీ అయ్యిండు కదా, మళ్ళీ ఊర్లో ఎలక్షన్లు కూడా గెలిచిండు కదా, ఇక ఇస్తాడు ఏమంటాడు. ఇక పనులు టకాటకా చేస్తే మళ్ళీ వచ్చే ఐదేళ్ళకి ఓట్లు వేస్తారు ఆయనకి.
ఏమేమి వచ్చినాయి నీకు ఆరు గ్యారెంటీల?
నాకేం రాలేదు ఇంతవరకు, ఏం రాలేదు. ఆ ఆరు నాలుగు వేల రూపాయలు బియ్యం, ఆ రేషన్ బియ్యం వస్తుంది, నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుంది, అంతే.
ఎంత? అన్నా మీ పేరేం పేరే?
అన్న నా పేరు రాజే.
రాజు. ఏందన్నా మరి ఏంది పరిస్థితి?
ఇక అదే బాధ, ఇస్తామన్నారు ఇవ్వలేదు. ఇక అందరి బాధలు గవ్వే.
ఎంత ఇస్తామన్నారు నీకు?
నాకని ఏం లేదు, హ్యాండిక్యాప్ అందరికీ వాళ్ళకు వికల వితంతుల వాళ్ళ నాలుగు వేలు మనకు ఆరు వేలు అన్నారు, రాలేదు. ఏం చేస్తాం?
మరి ఇప్పుడు ఏంది మరి పరిస్థితి ఇట్లా అయ్యకపోతే?
ఈ పరిస్థితి అంటే ఏం చేస్తామన్న, అడుగుతున్నాం చేస్తున్నాం ఇతలు, మరి ఏం చేద్దాం?
రాజానా ఇప్పుడు రెండేళ్ల పాలన అయిపోయింది, నేను అందరికి అన్ని ఇస్తున్నా అని చెప్పేసి నాయకులు చెప్తున్నారు, ఇది నిజమేనా?
నిజమే అంటే ఇక సగం నిజం ఉంది, సగం అబద్ధం ఉంది, ఇంకేం చేస్తాం?
అయ్యో ఏం అబద్ధం ఉంది, ఏం నిజం ఉంది? నీ కొత్త రేషన్ కార్డు వచ్చిందా?
నాది ఉన్నది రేషన్ కార్డు, వస్తాను.
రేషన్ కార్డు ఉంది, బియ్యం వస్తున్నాయా? కరెంట్ బిల్లు మాపైందా?
లేదా అన్న నాది కరెంటు బిల్ కాలే, గ్యాస్ లేదు.
సబ్సిడీ గ్యాస్. ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు ఆడపిల్లలు అన్న,
మరి వాళ్ళకు బండ్లు రావాలి కదా.
బండ్లు లేవు, ఏం లేవు.
మీ మేడంకి ఇరవై ఐదు వందలు వస్తున్నాయా?
నాకు ఏం లేదు, ఇరవై ఐదు వందలు లేవు.
అంతేనా? ఎట్లుంది మరి పరిపాలన ఈ రెండేళ్ళలో ఎట్లా అనిపిస్తుంది?
మేడం ఇంకెట్లా అన్నా ఏం చేయలేమన్న, ఏమన్నా అడుగుతాను. మా మొన్నటిదాకా మా దగ్గర కృష్ణుడు కొట్లాడి పైసల కోసం, అవి రాలే, అవి అన్నీ ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
మందకృష్ణ మీ గురించి అవు.
మరి మా గురించి కొట్లాడిండు. అవి ఏడైనా అవి కానీ లేదా.
ఆ రెండు వందల నుంచి మాకు చేసిండంటే మాదిగా మందకిస్తాననే చేసిండు అంతా.
మరి ఆయన చేసిందే అన్న ఇదంతా
kcr అన్న చెప్పిండు, అన్న మా పిల్లలకు మా వాళ్ళకు హ్యాండిక్యాప్ వాళ్ళకు చేయాలంటే మాట మీద కూర్చున్నామంటే ఆ ధర్నా చేసినాం.
చెయ్యాలి
ఆ ధర్నాకి స్పాట్లో kcr చేసిండు. kcr అసలు మొగడు ఇప్పటిదాకా పుట్టాడు నా రాడు, ఈడు బట్ట బాజ ఒక్కటే మాట అంటాడు, నేను అది చేసినా ఇది చేసినా ఏడ చేసినావు, అరే అందరు కాకుండా వికలాంగులకు చేయి, మళ్ళీ ఇల్లులు వికలాంగులకు
మాకు చెయ్యే మా సొంతలకు
ఇస్తాన్నాడు
నలభై నాలుగు సార్లు ఇచ్చిన రెండు నేను పేషీలా పేషీలకి వెళ్ళి ఇచ్చిన ఒక్క ఆన్సర్ లేదు.
ప్రజావాణిలో. ప్రజావాణి
నాలుగు సార్లు ఇచ్చిన నేను ఫామ్లో వికలాంగులకు లేని లీడర్ నేనే. ఎన్నిసార్లు చెప్పినా సార్ నాకు మా వాళ్ళకు అని, మళ్ళీ అందరికీ నీకు పేషీలు అంటున్నావు, నువ్వు కలవచ్చు నా వాళ్ళు నా బ్రదర్ అంటున్నావు, మళ్ళీ మాకు వికలాంగులకు ఎందుకు వాల్యూ లేదు అంటే మాకు ఎందుకు చిన్న చూపు?
వికలాంగులకు ఎందుకు చిన్న చూపు ఉంది? ఆరు వేల పెన్షన్ చేస్తా అని చెప్పిండు, ఇల్లు కట్టిస్తున్నాడు, రేషన్ కార్డు ఇస్తాడు.
ఏడ చేసిండు ఏడ? సరే మళ్ళీ అదే kcr ఎలక్షన్ ముందు మూడు వేలకు నాలుగు వేలు చేసిండు, ఒకటే వారంలో చేసేసిండు. మళ్ళీ kcr మాట ఎక్కడా, ఈ revanth reddy మాట ఎక్కడా చెప్పు. మళ్ళా వికలాంగులకు ఆరు వేలు ఇట్లా ఎక్కగానే ఫస్ట్ సైన్ అలాగే చేస్తాడు.
అన్న అడ్రస్ కరెక్టేనా అన్న? అన్న బాలే
మళ్ళీ ఎక్కడ పోయిందన్న అది కావాలి కదా. మళ్ళా మళ్ళా రెండు వందలు రెండు వేల ఐదు వందలు ఆరు వందలు ఇస్తాన్నావు,
అన్నేనా అన్న?
జరాగే.
మేము అటే
మళ్ళీ గ్యాస్ ఐదు వందలు అన్నావు. సరే ఎవరు చేయకున్నా ఒక వికలాంగులకు రేషన్ కార్డు ఉంది వాళ్ళకన్నా చేయాలి కదా, వాళ్ళకి జీరో కరెంట్ చేయి మళ్ళీ వాళ్ళకి. నువ్వు చూస్తలేవు అన్నీ.
మాకు జీరో లేదు, ఏం లేదు.
మళ్ళీ ఇంకోటి సర్పలే ఎలక్షన్లు అలా చెప్పేసినావు, అన్నీ ఫ్రీ అయిపోతాయి అన్నావు, ఎక్కడ పోయినా మళ్ళా
నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఏది లేదు.
మరి బస్సు ఫ్రీ నడవబట్టే, సబ్సిడీ గ్యాస్ ఇవ్వబట్టే వికలాంగుల పిల్లలకు కూడా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పింది ప్రభుత్వం.
అదొక్కటి కరెక్ట్ కరెక్టే. నువ్వు ఖాళీ ఒక్క బస్సు పెట్టినావు, ఆ బస్సు పెట్టి రెండు లక్షల సంసారాలు ఖరాబ్ అయిపోయినాయి.
అది వచ్చేటోళ్ళకి వస్తేనే అన్న, మా అసంటోళ్ళకి లేవు.
మొగడు ఇంట్లో పెళ్ళాలు మొగడు కొట్లాడుకుంటే నలుగురు వస్తే నేను ఇంట్లో ఉంటుండే, నువ్వు కొట్లాడినావు అంటే కథ మదర్ కార్డు పట్టిందంటే వెళ్ళిపోతుంది కథ.
అంతే ఉరుకుడే ఉరుకుడే.
సంసారం రెండు లక్షలు ఖరాబ్ అయిపోయినాయి, నేను చూపిస్తా బాధ్యతగా.
ఏ నువ్వు అనుకో ఇంట్లో మేము పోతున్నాం బస్సు మాకు ఫ్రీయే కదా అంటారు, ఏం చేస్తాం మరి?
కథ మొగడు పనికి పోని ఈమె వెళ్ళిపోతుంది. పది మంది గ్రూప్ కలిసిరంటే ఏదో టూర్ కొడుతురు, కాళీ మందిరు, గండి మైసమ్మ, కడ్తాల్ అన్నీ పోతురు.
అంతేగా అన్న. ఇప్పుడు నువ్వు తీసుకపోయి పైసలు పెట్టుకుంటావు, నీకు పైసలు కావాలి, తాగుదానికి పైసలు కావాలి. మేము పోయినా అంటే ఫ్రీ, పోతాం వస్తాం.
ఆమె గ్రూప్ వాళ్ళు ఉన్నారు, అది చూపిస్తాను నేను, అన్ని ప్రూఫ్స్ చూపిస్తాను.
మస్తు ఉన్నాయి గ్రూపులు ఉన్నాయి, బాగా చేసిన కొట్లాడి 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 కొట్లాడి
కానీ నువ్వు చెప్పిన మాట కాని పని. kcr ఉండి ఏం చేసిండంటే kcr చేసిన దానిలో నువ్వు కూర్చున్నావు అది చూడు ఫస్ట్. kcr చేసిండు అందులో కూర్చున్నావు అది చూడు. పోతా పోతా ఆయన అంబేద్కర్ సార్ని మొక్కుంటావు, అమరవీరులను చూసుకో, అవి చూడు. నువ్వు నువ్వు రెండు సంవత్సరాలు ఏం చేసినావు? నీ ఐదు వందల ఐదు వందల ఐదు వేల కోట్లతోని కలిగి నువ్వు ఆడుకోనికి ట్రైనింగ్కి గ్రౌండ్ పెట్టుకున్నావు. ఈ కో వంద లక్ష వంద కోట్లతోని ఫుట్బాల్ పెట్టుకున్నావు.
కాదన్న ఆంధ్ర సైడ్ ఇవ్వలే. ఫస్ట్ ఇప్పుడు చంద్రబాబు పెట్టుకుంటేనే
మళ్ళా మా మాకేమైనా అవసరం అది?
మరి kcr ఏం చేసిండు, ఈయన ఏం చేయకచ్చిండే?
వికలాంగులకు ఇచ్చిండు ఫస్ట్.
అంత రెండేళ్ల పరిపాలన సవ్యంగా నడుస్తుందని ఇక్కడ ప్రజా ఉత్సవాలు కూడా చేస్తామని చెప్తున్నాడు.
నా నేను చెప్తున్నా కదా, నువ్వు రెండు సంవత్సరాల్లో చేసుకుందా అంటే నీదే చేసుకున్నావు. ఐదు వందల కోట్లు పెట్టి నువ్వు ఫుట్బాల్కి ట్రైనింగ్కి పెట్టుకున్నావు, ఇంత పెద్ద గ్రౌండ్ నీ ఇంటి ఇంకానే. ఇప్పుడు వంద కోట్లు పెట్టి ఫుట్బాల్ది పెట్టినావు. మళ్ళీ kcr ఏం చేసిండంటే kcr చేసింది కనిపిస్తుంది, ఎవరు చెప్పేది అవసరం లేదు, నువ్వు చెప్పేది లేదు, నేను చెప్పేది లేదు. అప్పు చేసిండంటే ఏడు అప్పు చేసిండు? లంక బిందెలు ఉన్నాయని వచ్చిన మట్టి కుండలు ఉన్నాయంటే ఎవడన్నా అట్లనే అనుకుంటా. పెళ్లి చేసుకున్న పెళ్ళంబి అంటది, అరే నాకు ఆడు కోటీశ్వరుడు దొరుకుతాడేమో అని అనుకుంటే గంప పారదొరుడే దొరుకుతాడు, అప్పుడు సంసారం పెరుగుతుంది.
చేస్తే వస్తుంది. లే నాకు బంగ్లోడు దొరికిండు, బెంచ్ కారోడు దొరుకుతాడని కాదు. ఫస్ట్ నువ్వు నిదానంగా మాట్లాడుకో, అన్ని వాగ్దానాలు చెప్పినావు.
ఇగో నువ్వు వికలాంగుల లీడర్ అంటున్నావు, మరి మీ డిమాండ్లు ఏమి? ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంది? ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నావు?
మాకు చెప్పిన మాట ఒప్పుకోవాలి. రెండు సంవత్సరాలు అయింది,
బస్సులలో కూడా సీట్లు ఒక సీట్ కాకుండా మూడు సీట్లు ఇస్తామన్నారు, అవి లేదు ఇది లేదు.
ఒక్క సా ఒక్క మాకు హామీని కాలేవు, దాని మాకు ఒక లోన్ లేదు ఈయన వచ్చినప్పటి నుంచి.
బస్సులలో పోతే క్యాబిన్లో
మళ్ళీ
ఓకే
కూర్చొని పోతున్నామన్న.
సరే నువ్వు అన్నీ అంటున్నావు ఇచ్చుడు, కానీ వికలాంగిట ఇట్లా ఏదైనా బస్ ఎక్కిండనుకో, ఆ బస్సులవి లేదు మాకు వాల్యూ, వాళ్ళవి లేదు.
ఓకే రైట్
ఉన్నామని కూడా చూస్తలే.
వాళ్ళు నూకిరంటే బయటికి రావాలి, మేము
అంటే ఏమంటారు?
ఓకే ఏం పేరు మీ పేరు?
కొట్టుకొని వస్తారు కదా. విజయ్ సింగ్ సార్, ఖైరతాబాద్ చేసిన అది.
ఓకే Okay right.
Okay right, thank you.
ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసినాం కదా. వికలాంగులకు మాత్రం ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి ఏ ఒక్కటి కూడా ఇక్కడ రాష్ట్ర సర్కార్ ఏర్పడే హామీ హామీలు నెరవేర్చలేదు. కానీ ఇక్కడ ప్రజా ఉత్సవాలు జరపడం ఏంది, ప్రజాపాలన ఎక్కడ నడుస్తుంది అని చెప్పేసి వికలాంగుల సంఘం అధ్యక్షుడు కూడా మన విజయ్ సింగ్ చెప్పడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఒక బస్సు ఫ్రీ అని చెప్పారు. ఆ బస్సు ఫ్రీలో కూడా వికలాంగులకు విలువ లేకుండానే ఒక్క సీటు ఉన్న ఆ ఒక్క సీటు కూడా మాకు వికలాంగులకు ఇస్తలేరు, మూడు సీట్లు ఇస్తామని వీళ్ళు గొప్పలు చెప్పిన Congress పార్టీ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపణలు చేయడం అనేది జరిగింది. గతంలో మాకు kcr ఇచ్చిన పెన్షన్ మాత్రమే నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, కానీ ఆరు వేలు ఇవ్వడం లేదు. అంటే గతంలో మందకృష్ణ మాదిగ ఎంట మేము ఉండి మా గురించి మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తే kcr మాకు నాలుగు వేల పెన్షన్ చేసిండు. మరి ఈయనకి ఎవరు అడిగిరని ఆరు వేల పెన్షన్ అన్నారు, ఇప్పటి వరకు గిడియలేదు. మా పిల్లలకు ఉచిత చదువు అన్నారు, బైకులు ఇస్తామని చెప్పారు, అన్ని విధాలుగా వికలాంగులకు ఇల్లు లేని వికలాంగులకు ఇల్లు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపణలు చేయడం అనేది జరిగింది. ఇదే రీతిగా ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎన్నికలు నడుస్తున్నాయి, పంచాయతీ ఎన్నికలు, ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో Congress అంతు చూస్తాము అని చెప్పేసి కూడా వికలాంగులు చెప్పడం అనేది అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో అరుణ్, aadya TV, హైదరాబాద్.